Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి కొత్త ఫ్లాట్ అనమాట, న్యూ ఫ్లాట్. ఫ్లోర్ వచ్చేసి 2nd floor అండి. ఫేసింగ్ వచ్చి నార్త్ ఈస్ట్, అంటే మనకి రెండు వైపులా కూడా ఎంట్రన్స్ ఉందండి. మనకి కిచెన్లో కబోర్డ్స్ కూడా కలర్ బాగుందండి. అలాగే మనకి వుడ్ వర్క్ కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. అంటే బెడ్రూమ్స్లో కలర్స్, కిచెన్లో కలర్స్ మల్టీ కలర్గా చాలా బాగున్నాయండి వుడ్ వర్క్ కూడా. అలాగే ఈ ఫ్లాట్కి దేవుడి గది కూడా మనకి ఇవ్వటం జరిగిందండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్. అలాగే మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ప్లింత్ ఏరియా వచ్చేసి సుమారు 900 చేంజ్ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1150 దాకా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 43 లక్షలండి. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనకి లో కాస్ట్లో వస్తుందన్నమాట, ఎందుకంటే కొత్త ఫ్లాట్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.